మైదుకూరులో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని శుక్రవారం నుంచి ప్రారంభిస్తున్నట్టు చెప్పారు టీటీడీ చైర్మన్, మైదుకూరు టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి putta sudhakar yadav. శుక్రవారం ఉదయం తిరుమలలో ప్రత్యేక పూజల అనంతరం నేరుగా మైదుకూరుకు చేరుకుని ఉదయం 9 గంటలకు మాధవరాయ స్వామి ఆలయంలో, పెద్దమ్మ గుడి ఆలయంలో, అమ్మవారి శాలలో ప్రత్యేక పూజలు చేస్తామని ఆయన చెప్పారు. అనంతరం మైదుకూరు పాత ఊర్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు. టీడీపీ ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్న సందర్భంగా penneru TV ఆయన పలకరించింది. ఎన్నికల ప్రచారం జనంలోకి ఏ విధంగా వెళ్తారన్న దానిపై ఆయన్ను ప్రశ్నించింది. గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా పవనాలున్నాయని చెప్పారు. గత ఎన్నికల సమయానికి తాను కొత్త అభ్యర్థినని, ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపు 950 కోట్ల రూపాయల విలువైన పనులు మైదుకూరు నియోజకవర్గంలో చేపట్టామని చెప్పారు. మైదుకూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు నీటి సమస్యలు పరిష్కరించామన్నారు. వ్యవసాయానికి సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా పూర్తి చేసినట్లు ఆయన వివరించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని putta sudhakar yadav చెప్పారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆయన ఘాటుగా స్పందించారు. తెలుగుదేశం పార్టీ టికెట్ నిరాకరించినంత మాత్రాన తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తానని ప్రకటించడం హాస్యాస్పదమని డిఎల్పై ఆరోపణలు గుప్పించారు putta sudhakar yadav. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేస్తున్నారని, పార్టీ క్యాడర్లో ఎలాంటి విభేదాలు లేవని putta sudhakar yadav స్పష్టం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించి తీరుతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఓం నమో వెంకటేశాయ. మైదుకూరు నియోజకవర్గానికి 2012 నుంచి బాధ్యత తీసుకొని సుమారు ఇప్పటికీ 7 సంవత్సరాల నుంచి మా నియోజకవర్గం పైన తిరుగుతూ ప్రజల సేవ చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మైదుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా మొన్ననే మా కార్యకర్తల మీటింగ్ పెట్టి అందరు కూడా చెప్పడం జరిగింది. రేపు అనగా 8వ తారీఖున పొద్దున 9:30 నుంచి 10 గంటల వరకు మంచి కాలం ఉంది, మంచి ముహూర్తం ఉంది. ఆ ముహూర్త సందర్భంగా ఆ రోజు ఎన్నికల ప్రణాళిక అంటే ప్రచార ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రజల్లోకి పోవాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దాని ముందుగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని చెప్పి ఈరోజు సాయంకాలమే వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి పొద్దున పూజలు చేసుకొని పొద్దున మార్నింగు 10 గంటలకు మాధవరాయ స్వామి టెంపుల్ మైదుకూరులో పూజ చేసుకొని, అట్లనే పెద్దమ్మ గుడి పెద్దమ్మ తల్లి అక్కడ పూజ చేసుకొని, అట్లనే అమావాస్యలో పూజలు చేసుకొని అదే రకంగా ప్రచారము డైలీ పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ప్రతి డోర్ టు డోర్ తిరగాలని ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగింది. మా అజెండా ఒకటే, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, నేను నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత అభివృద్ధి చేసినటువంటి పథకాలు, ఇవన్నీ ప్రజలకు క్లియర్గా విశదీకరించి చెప్పి వాళ్ళను చెప్పాలనే ఉద్దేశంతో మేమందరికీ కూడా చెప్పి వాళ్ళకు ఓటు అడిగేదానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగింది. అంటే మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం అంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి కార్యక్రమంలో 200 నుంచి 1000 రూపాయలు పెన్షన్ చేసి 1000 రూపాయల నుంచి కూడా 2000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఓటర్లు సుమారు 35 లక్షలు ఓట్లు ఉంటే, 35 లక్షలు పెన్షన్లు ఉంటే ఇప్పుడు 55 లక్షల వరకు పెన్షన్ పెంచడం జరిగింది. అది మా ముఖ్యమంత్రి చంద్రబాబు చేసినటువంటి అభివృద్ధి. అవి కాకుండా పసుపు కుంకుమ డ్వాక్రా మహిళలకు 10,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చారు. ఇంతకుముందు మాట చెప్పిన ప్రకారం 10,000 ఇవ్వడం జరిగింది. అదే రకంగా 20,000 రూపాయలు వాళ్ళకు డ్వాక్రా మహిళలకు అందరికీ అందజేయడం జరిగింది. అట్లనే అన్నదాత సుఖీభవ అంటే 5 ఎకరాలు కన్నా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి 10,000 రూపాయలు, 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్నందుకు 15,000 రూపాయలు. దాని మూలంగా మొన్ననే 3,000 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో జమ కావడం జరిగింది. మిగతా అమౌంట్ ఏప్రిల్ 5వ తారీఖు కల్లా అన్ని అమౌంట్లు కూడా అకౌంట్లలో జమ చేసేదానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగింది. ఇంకా రుణమాఫీ మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎవరు చేయనటువంటి రుణమాఫీ చేసి అది కూడా తొందరలో ఇంకా 3 విడతలు కంప్లీట్ చేశారు. 4వ విడత 5వ విడత ఉన్న 2 బ్యాలెన్స్ ఈ 5వ తారీఖున అది కూడా క్లియర్ చేసేదానికి సిద్ధం చేసుకోవడం జరిగింది.
అంటే మైదుకూరు ప్రజలకు మీరు చేసే అప్పీల్ ఏంటి ఈ ఎన్నికల సంబంధించి? మైదుకూరు ప్రజలకు మీరు చేసే అప్పీల్ ఏంటి?
ఓకే,
డెవలప్మెంట్ కానీ మైదుకూరు సంబంధించినంత వరకు.
ఇప్పుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ. ఇవి కాకుండా ఎన్నెన్నో సంక్షేమ పథకాలు చేశారు. రాష్ట్రంలో ఇంత అభివృద్ధి చేసిన నాయకుడు ఎవరు లేరు. అంటే ఇండియాలో 2000 పింఛన్ ఇస్తే రాష్ట్రం ఏది లేదు. ఫస్ట్ మొదటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు చేసినటువంటి అభివృద్ధి. ఇంకా మైదుకూరు నియోజకవర్గానికి వస్తే 40 సంవత్సరాలు ఏ నాయకుడు చేయనటువంటి కార్యక్రమాలు నేను చేసిన, అది గర్వంగా చెప్పుకుంటున్నా. ఉదాహరణకు ఉర్దూ కాలేజీ ఉంది, ఉర్దూ జూనియర్ కాలేజీ. అంటే ఇంతవరకు ఉర్దూ జూనియర్ కాలేజీ లేదు. ఒకసారి మైదుకూరుకు వచ్చింది. వచ్చినటువంటి ఉర్దూ జూనియర్ కాలేజీని పులివెందుల తీసుకుపోతా అంటే ఇక్కడున్న నాయకుడు ఆ రోజు నిలబెట్టలే, ఆ రోజు తీసుకుపోవడం జరిగింది. అదే ముస్లిం అయిన సోదరులందరూ మా దగ్గరకు వచ్చి మేము మా విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి చదివిన తర్వాత ఇంట్లోంచి బయటికి పంపించమని అనవాయితీ వాళ్ళకు ఉంది. వారిని ఇక్కడ చదివించాలంటే ఇక్కడ మాకు ఒక ఉర్దూ కాలేజీ కావాలని చెప్పి వాళ్ళందరూ మమ్మల్ని అందరూ అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు మేము మాట ఇచ్చిన తర్వాత మాట నిలబెట్టుకుండే నైక నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఎన్నో ప్రయత్నం చేశాను. దాని మూలంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో ఉర్దూ కాలేజీని తీసుకొచ్చాము. ఇప్పుడు సుమారు 200 మంది విద్యార్థిని విద్యార్థినులు చదువుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా వసతులు సరిగా లేవంటే డెస్కులు కానీ పైన రూమ్ కానీ నా సొంత నిధులతో వాళ్ళు కట్టించి వాళ్ళ ఏరియాలో రోడ్లు కూడా బాగా లేకుంటే రోడ్లు కూడా చేపించి బ్రహ్మాండ అంగరంగ వైభోగంగా తీర్చిదిద్దడం జరిగింది. అక్కడ వాళ్ళు బ్రహ్మాండ చదువుకుంటున్నారు ఇప్పుడు. అది కాకుండా మైదుకూరులో సుమారు 2011-12లో నేను మైదుకూరుకు వచ్చినప్పుడు మైదుకూరు మున్సిపాలిటీలో నీటి సమస్య విపరీతంగా ఉన్నది. అంటే మేము అప్పుడు ఊర్లోకి మార్చి ఏప్రిల్ మేలో పోవాలంటే ఫస్ట్ ట్యాంకర్లు పంపించి ఆ తర్వాత నేను ఆ వీధిలోకి పోయేవాడిని. ఎందుకంటే ఆ వీధిలో పోయిన తక్షణం నీళ్ళు లేవని మమ్మల్ని ఆ కారు దిగిన తక్షణం నిలబెట్టి అడిగేవాళ్ళు. ట్యాంకులు పంపించిన తర్వాత వాళ్ళు బిందెలు క్యూలను పెట్టుకొని ప్రతి బిందె బిందె నీళ్లు పట్టుకొని ప్రతి చుక్క నీరు చుక్క వేస్ట్ చేయకుండా వాళ్ళు కాపాడుకుంటూ అటువంటి పరిస్థితిలో మైదుకూరు మున్సిపాలిటీ ఉన్నది. దాన్ని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 అయిన తర్వాత ఈ సమస్య పరిష్కరించాలా అని చెప్పి ఆ రోజు నుంచి ప్రయత్నం చేస్తే ఒకటే దానికి దారి దొరికింది. ఎందుకంటే చెరువులకు నీళ్లు నింపాలి, చెరువులకు నీళ్లు నింపితే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో సుమారుగా శాశ్వతమైన జీవో తెప్పించాను చెరువులకు ఎప్పటికి నీళ్లు వదిలేదానికి. ఆ రకంగా ఆ చెరువుకు నీళ్లు నింపిన దానివల్ల ఈరోజు ఎవరే కానీ 2018 నుంచి నీళ్లు కావాలా ట్యాంకర్లు కావాలా అనే కార్యకర్త ఎవరు లేరు, ప్రజలు కూడా ఎవరు లేరు. అందరికీ కూడా బ్రహ్మాండ గ్రౌండ్ వాటర్ పెరిగింది, బోర్లు కూడా విపరీతంగా వేయించాము, మోటార్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, పనిచేస్తున్నాయి, మా అధికారులు కూడా బాగా పనిచేస్తున్నారు, నీటి సమస్య లేకుండా పోయింది. ఈరోజు ఊర్లకి ప్రచారం పోయినా కూడా ప్రతి ఒక్కరూ మీరు వచ్చినటువంటి అభివృద్ధి ఎలా ఉన్నది, ఇంత మున్నటువంటి అభివృద్ధి క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు, ఇటువంటి అభివృద్ధి ఎవరు చేయలేదు అని ప్రజలే చెబుతున్నారు. అది ఒక అభివృద్ధిలో ముఖ్యాంశం. అది కాకుండా ఇంకా ముఖ్యంగా తిప్పిడిపల్లె ముద్దిడిపల్లె చెరువు ఉంది. ఆ చెరువు అంటే ఆ ఊరు వాళ్ళు తిప్పిడిపల్లెకు ముద్దిడిపల్లెకు మధ్యలో తెలుగు కాలువ పోతుంది. ఆ కాలువ పోయేటప్పుడు వాళ్ళు 1983లో వాళ్ళు భూములు ఇచ్చేటప్పుడు తెలుగు వస్తుందంటే సంతోషంగా మాకు నీరు కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ విపరీతంగా ఉంటాయి, మేము బాగుపడతామని చెప్పే ఉద్దేశంతో వాళ్ళందరూ భూములు ఇచ్చారు. ఆ రోజు ఎంతో ఆనందంగా ఇచ్చారు. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే వాళ్ళకి నీళ్లు పోతున్నాయి కాలువలో, అయినా చూస్తూ నిలబడుకున్నారు అంతే. వాళ్ళ నీళ్లు పోయేది ఏరియా డౌన్ అయిపోయింది, వీళ్ళు ఉండే ఏరియా హైట్ అయిపోయింది. దానివల్ల వీళ్ళకు పొలాలకు కానీ నీళ్ళు లేవు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే బోర్లు వేసే నీళ్ళు దొరకదు, వాళ్ళకి సాగునీరు లేదు, తాగునీరు లేదు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, ట్యాంకర్లతో నీళ్లు పెట్టి తోలే పరిస్థితి ఉంది. అటువంటప్పుడు ట్యాంకులు పెట్టి తోలుతాండ్రు. అతను రైతులకు కొంచెం ఆశ ఉంటుంది, ఎందుకంటే నీళ్ళు పడితే మేము పైర్లు పండించుకోవచ్చని బోర్లు వేస్తాను. ఒక బోర్ బండి అయితే కంటిన్యూ అక్కడనే ఉంటుంది. ఒక ఏరియాలో బోర్ వేస్తే ఇంకొక రైతుకి వేయాలా, ఇంకొక రైతుకి వేస్తే ఇంకొక రైతుకి వేసుకుంటారు. అంటే 1000 అడుగులు నీళ్ళు వేసినా కూడా 2 ఇంచులు 1 ఇంచు పడుతుంది. పడిన తర్వాత ఒక నెల రోజులు ఆడిన దశ అది బ్లాక్ అయిపోతుంది. ఈ రైతులు చాలా నష్టపోతున్నారు. లాస్ట్కు అక్కడ ఇంతకుముందు పశువులు విపరీతంగా ఉన్నది, ఎందుకంటే కొండ ప్రాంతం, కొండ పక్కలో ఉన్నది, గేదెలు విపరీతంగా ఉన్నాయి. ఆ గేదెలు ఉన్నటువంటి తరుణంలో ఈ వీళ్ళకు నీళ్లు లేక, పంటలు సరిలేక గేదెలందరూ అందరూ అమ్ముకున్నారు. ఈరోజు వాళ్ళు పాలు తీసుకొచ్చుకోవాలా, నీళ్లు తీసుకొచ్చుకోవాలని సుమారు ఒనిపెంటని ఎంతో దూరం ఉంది, అక్కడి నుంచి కొనుక్కొని పోయి పాలు తీసుకుంటారు, నీళ్లు కూడా క్యాన్లతో నీళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితిలో ఆ రెండు పంచాయతీల నుంచి నా దగ్గరికి వచ్చారు. మా గోడు ఇట్టుంది, ఎవరు మాకు వివరించలే అంటే ఇంకొకటి, ఆ వారు ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క టైం వన్ సైడ్ చేశారు. ఊళ్ళో అందరూ కలిసి ఒక సైడ్ రిగ్గింగ్ చేసిండ్రు. ఏరియా చరిత్ర ఆ ఊరికి ఉంది. అయినా కూడా ఆ రోజు నాయకుడు పట్టించుకోలే, ఇలా సమస్య పరిష్కరించలే. అయినా నేను రాజకీయంకి వచ్చిన తర్వాత వారి సమస్య పరిష్కరించాలని చెప్పి వారి కోసము ఎన్నో ప్రయత్నాలు చేసిన, 2014 నుంచి ఎన్నో ప్రయత్నాలు చేసి ఒక నెల కిందట జీవో తెప్పించాను. జీవో వచ్చిన తర్వాత ఆ జీవో వాళ్ళకి చెప్పి అది టెండర్లు కూడా పిలవడం జరిగింది. వాళ్ళ ఆనందం చూస్తా అంటే ఎంత సంతోషంగా ఉండరు. మా పిల్లల పిల్లల తరంతం కూడా ఇటువంటి ఆనందం ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే భూములు మంచి రెడ్ సాయిల్ భూములు, మంచి సారవంతమైన భూములు, నీళ్లుంటే బ్రహ్మాండ పంట పండించుకుంటారు. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా దానికి నీళ్లు పడితే, చెరువులకు నీళ్లు పడితే కన్నా బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. అది కూడా సమస్య ఉండకూడదని చెప్పి రెండు చెరువులకు రెండు సపరేట్ పైప్ లైన్లు, సపరేట్ పంపులు పెట్టి దానికి శాంక్షన్ చేయడం జరిగింది. దాంతో వాళ్ళ ఆనందం ఎంతో సంతోషంగా ఉంది. అంటే 40 సంవత్సరాలు ఎవరు చేయనటువంటి పని మేము చేసిన దానికి నిదర్శనం. ఇంకా ముఖ్యంగా రేకులకుంటనే ఒక పంచాయతీ ఉంది. ఆ పంచాయతీ బ్రహ్మసాగర్లో మునక ప్రాంతంలో ఉన్నటువంటి విలేజ్ అది. ఆ మునక ప్రాంతంలో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న భూములని బ్రహ్మాండ సారవంత భూములు, మంచి బోర్లు వేసుకొని మంచి పంట పండించుకుంటూ ఈ ఏరియాలో ఉన్నటువంటి ఊళ్ళు అన్నిటికన్నా ఆ ఊరు చాలా ధనవంతులు. ఆ కాలంలో వాళ్ళు బ్రహ్మసాగర్ కోసం త్యాగం చేసి వాళ్ళను షిఫ్ట్ చేశారు వేరే పల్లె పక్కకు. షిఫ్ట్ చేసిన వాళ్ళ దగ్గర షిఫ్ట్ చేశారు. వాళ్ళు అనుకున్నారు ఇక్కడ నీళ్ళు వస్తే మేము కూడా నీళ్ళు బ్రహ్మాండ ఉంటుంది కదా బాగుపడతామని అనుకున్నారు. అయితే అక్కడ నీళ్లు డ్యాంలో నీళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి నీళ్ళు లేవు. ఎందుకు లేవు? కింద అక్కడ వాళ్ళ హార్డ్ స్టేట్ వచ్చింది, అంటే గ్రానైట్ రాయి ఉంది కింద. దానివల్ల అక్కడ వాళ్ళు బోర్ వేసిన నీళ్ళు పడే పరిస్థితి లేదు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే వాళ్ళకు తాగేదానికి నీళ్ళు లేవు, సాగునీరు లేదు. అసలు ఎంత దారుణంగా ఉందంటే బాధలేస్తుంది. వాళ్ళు లాస్ట్కు మొన్న కాలంలో అడిగితే మేము ఊరు వదిలిపోతాం సార్, ఇక్కడ ఉంటే మేము బతకలేము అనే పరిస్థితి కూడా వచ్చారు వాళ్ళు. అటువంటి టైంలో మేము పరిశీలించి మా ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో వారికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద శాంక్షన్ చేయించాను. అంటే 5,000 ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అది శాంక్షన్ అయిపోతే గిన బ్రహ్మాండంగా ఎరగాలు పండుతుంది. ఆ భూములు కూడా మంచి సారవంత భూములు, వాళ్ళు పిల్లల పిల్లల తరాంతం కూడా వాళ్ళు జీవితాంతం అనుకుంటారు. ఇటువంటి పనులు శాశ్వతమైన పనులు చేశాం. మేమేదో రౌడీజం చేసి ఏదో గుండాజం చేసి చేయలే, మేము ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు పోతున్నాము. ఈ అంశమే ప్రజలు చెప్పుకుంటూ. ఇంకోటి తూపల చెరువు ఉంది. తూపల చెరువు 2003-04లో టెండర్ పిలిచారు. పిలిచి 7 కోట్ల టెండర్ పిలిచారు. పిలిచి ఆ రోజు ఆ కాంట్రాక్టరు పైన మట్టి పని అంటే పైన పైన పని చేస్తే కొంచెం లాభం వస్తుంది. ఆ పైన పైన పని చేసి 2 కోట్లు పని చేసి మిగిలిన కింద పని వదిలేసిపోయిండు. ఆ రోజు ఏ నాయకుడు పట్టించుకోలే. అంటే ఆ చెరువుకు ఒక విశిష్టత ఉంది, అది చాలా అప్పులో ఉంది. ఆ చెరువులో నీళ్లుంటే కింద 24 గ్రామాలు గ్రౌండ్ వాటర్ బ్రహ్మాండం పెరుగుతుంది. అది కావాలని చేశారు, నిలబడిపోయింది, పట్టించుకోలే. మేము వచ్చిన తర్వాత దాన్ని ఎంటబడి మళ్ళీ రీకాల్ వాళ్ళ టెండర్ క్యాన్సిల్ చేపిస్తే మళ్ళీ దాన్ని టెండర్ పిలిచి మళ్ళీ దాన్ని ఎక్స్వేషన్ చేసి ఇప్పుడు వర్క్ జరుగుతుంది. ఇది నెక్స్ట్ 2020 కల్లా ఖచ్చితంగా చెరుకు నీళ్ళు వస్తాయి. ఆ పైన చెరుకు నీళ్ళు వస్తే కింద గ్రౌండ్ వాటర్ అంతా డెవలప్ అవుతుంది. ఇది మేము చేసినటువంటి అభివృద్ధి. ఇది ఒకటే కాదు, రోడ్లు కానీ, ఒక డ్రైనేజ్ కానీ, హౌసెస్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్స్ అంటే ఎవరే కానీ మా నియోజకవర్గంలో సుమారుగా 12.5 కోటి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇప్పించాను. ఎవరు ఇప్పిలే, ఏ నాయకుడు ఇన్ని 40 సంవత్సరాలు చేసే నాయకుడు ఎవరు పట్టించుకోలే, ఎవరు చేయలే. అయినా ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను ఇప్పించిన. ఇంకా ముఖ్యంగా మా నియోజకవర్గానికి నేను వచ్చిన తర్వాత సుమారు 950 కోట్లు నిధులు తీసుకొచ్చిన. ఎక్కడైనా పర్సెంట్ ఒక పర్సెంట్ ఎవరు తీసుకోలే, ఎవరు అడగలే. మా కార్యకర్త ఎంతో సంతోషంగా పనిచేసిండ్రు. ఇంతకుముందు నాయకులు ఒక పని ఇస్తే పర్సెంటేజ్ ఆడ పెడితేనే పని ఇచ్చేది వాళ్ళకు, ఆ చరిత్ర వాళ్ళకు ఉంది. మాకు అటువంటి చరిత్ర లేదు. మేము నీతిగా, అవినీతి మా దగ్గర చేర్చే దగ్గరికి లేదు, సమస్య లేదు, నీతిగా పాలన చేస్తున్నాం. మా కార్యకర్త అదే నమ్ముతాను, దాని మీద ముందుకు పోతున్నా. మేము చేసినటువంటి పనులన్నీ విశదీకరించి ప్రజలు చెప్పుకుంటూ మా ఓటు అడగండి, ఒకసారి సహకరించండి. నెక్స్ట్ రాబోయే సంవత్సరం, రాబోయే 5 ఏళ్ళు మీకు సేవ చేస్తామని చెప్పి వారికి అందరికీ తెలియజేసుకుంటూ అందరి కోసం ఓటు అడిగేదానికి.
తర్వాత గత ఎన్నికలకు ఈ ఎన్నికలు తేడా ఉందంటారు. ఎందుకంటే గతంలో పోటీ చేశారు, అప్పటికి ఇప్పటికీ మీకు తేడా కనిపిస్తుంది అంటారు.
గత ఎన్నికల్లో నేను కొత్తగా వచ్చిన, నాకు అనుభవం లేదు, లేని దానివల్ల ఆ రోజు కూడా మా కార్యకర్తలు సుమారు 76,000 ఓట్లు వచ్చినాయంటే అంత ఆజమాజి కాదు. 5 సార్లు ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు కూడా 10,000 ఓట్లు ఓడిపోయినారు. మేము కొత్తగా వచ్చి కూడా మాకు అన్ని ఓట్లు వచ్చాయంటే మా కార్యకర్తలకు హ్యాట్సాప్ చెప్పాలా, అంటే వాళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడినారు.
ఈసారి మెజార్టీ వస్తుందని భావిస్తున్నారు?
ఈసారి ఊహించినంత మెజార్టీ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆ రోజు నుంచి మేము అభివృద్ధి చేసుకుని పోతా అంటే మా పార్టీలోకి వైకాపా పార్టీ నుంచి విపరీత నాయకులు వచ్చారు, ఎంతో అనుభవం ఉన్న నాయకులు వచ్చారు, ఒక ఊరిని శాసించే నాయకులు వచ్చారు. వీళ్ళందరూ వచ్చినారు కాబట్టి వారందరూ ఉన్నారు, వాళ్ళందరూ హ్యాపీగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా గెలుపుకు మాత్రం ఎటువంటి డోకా పడాల్సిన అవసరం లేదు. ఏదో కార్యకర్తలు కొంచెం అపోహలు ఉన్నాయంటారు, అవన్నీ తప్పు. మా కార్యకర్తలు అంటే మాది ఒక కుటుంబం లాంటిది. తెలుగుదేశం పార్టీ అంటే ఒక కుటుంబం. ఇంట్లోనే అన్నదమ్ములకు ఉంటే భేదాభిప్రాయాలు, అది కాదు. మేము ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మేము కార్యకర్తలు మేము కూర్చొని సరి చేసుకొని ఖచ్చితంగా మా గెలుపుకు మా కార్యకర్తలు బాగా సహకరిస్తారు. 2019లో అఖండ మెజారిటీతో గెలిచే తథ్యము. దానికోసమే ఈ ప్రతిపక్ష నాయకులకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం మాట్లాడినా ఇంకా అర్థం కావడంలే, వాళ్ళకి మనసు స్థిమితం లేకుండా అయిపోయింది. దాని ప్రకారం మాట్లాడుతాను. మేము వాళ్ళ మూర్ఖత్వానికి మేము మాట్లాడము. మేము అభివృద్ధి గురించే మేము హుందాగా రాజకీయం చేస్తాం, కానీ ఈ చిల్ల రాజకీయం మేము చేయము. మా కార్యకర్తలు హ్యాపీగా అభివృద్ధి చేసే నాయకుని ఎన్నుకుంటారు. ఖచ్చితంగా మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రాజులు మీ అజెండా ఏంటి?
ఇప్పుడు ఇంతవరకు మేము చెప్పిన పనులను చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు నెక్స్ట్ మా అజెండా ఏంటంటే రాజోలు ఆనకట్ట కట్టించాము, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాము. నెక్స్ట్ 5 సంవత్సరాలలో కంప్లీట్ చేసి ఈ
కేసీ ఆయకట్టును స్థిరీకరణ చేస్తారా? కేసీ ఆయకట్టును స్థిరీకరణ చేస్తారా?
అవన్నీ ఏమేమి చేయాలో కంప్లీట్ చేసేస్తానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని మా కేసీ ఆయకట్టుకు రాజుల ఆయకట్టు కట్టిస్తే ఇరగారి పండు పండుతుంది. మా ఏరియాలో బ్రహ్మాండంగా ధనవంతులవుతారు. మా నియోజకవర్గానికి బ్రహ్మాండంగా వనరులు ఉన్నాయి. నీటి వనరులు చూస్తే ఎవరు ఏ నియోజకవర్గం లేవు, అంత బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి మేము అభివృద్ధి పథకంలో ముందుకు పోతున్నాం. మా కార్యకర్త అభివృద్ధి చేసిన నాయకునికే పట్టం కడతామని చెప్పి నేను అనుకుంటున్నాను.
డిఎల్ రవీంద్ర రెడ్డి గారు టీడీపీని కలవలేదు.
తర్వాత మీతో ఇంతవరకు మొన్నటి వరకు కలుస్తామని డిఎల్ రవీంద్ర రెడ్డి గారు విభేదించాను. తర్వాత వైసీపీతో జత కడతానని పరోక్షంగా చెప్పేసినాడు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అది ఆయన వ్యక్తిత్వాన్ని వదిలే విషయం. మేము ఎట్లా పోతే మాకెందుకు?
టీడీపీని భూస్థాపితం చేస్తానని కూడా ఆయన కామెంట్ చేశారు.
ఎంతెంతో మంది వచ్చారు. మాది ఒక పెద్ద వృక్షం. మా వృక్షం దగ్గర భూస్థాపితం చేసేకి అతనికి కాదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అతను ఒక సీఎం హోదాకు పోయినటువంటి మంత్రి, ఎన్నో మంత్రి పనులు చేశారు, ఎన్నో సార్లు ప్రజలు గెలిపించారు. గెలిపించి నేను కొత్తగా వచ్చి 4 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి ఆయన 41 సంవత్సరం చేయలే. ఛాలెంజ్ చేస్తా దానికి. కాబట్టి ఆయన అనుభవం ఉన్న వ్యక్తి, సీనియర్ నాయకుడు. అటువంటి మాటలు మాట్లాడితే అతని హుందాతనానికే బలహీనపడతారు, అందరు చులకనగా చూసుకుంటారు. అటువంటి మాటలు మాట్లాడేది ఆయన కూడా తగదు. ఆయన కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇటువంటి మాటలు మాట్లాడితే ఒకసారేమో ఇన్ని రోజులు చంద్రబాబు నాయకుడేమో బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, మంచి నాయకుడు అని చెప్పి ముఖ్యమంత్రి దగ్గరికి పోయావు. ఇప్పుడేమో అవకాశం ఇవ్వకపోయేటప్పటికల్లా భూస్థాపితం చేస్తూ ఉంటారు. నువ్వు భూస్థాపితం చేస్తే ఇక్కడ చేపించుకునే ఎవరు లేరు. మా కార్యకర్తలు మా ఒక వృక్షం మాది తయారైపోయింది. 1983 నుంచి కార్యకర్తల ప్రణాళిక ఉన్నారు. మా మైదుకూరు ప్రజలు, మా కార్యకర్తలు స్థిరంగా ఉన్నారు. ఈ స్టేట్లో ఇంకోటి, నువ్వు ఎంతవరకు చేస్తావు భూస్థాపితం చేసేకి? నీ ప్రభావం చూపిస్తే మైదుకూరు ఒకసారి చూపిస్తావు. నీ మైదుకూరు ఒక చోటనే చూపిస్తే స్టేట్లో 170 నియోజకవర్గాలుగా ఉన్నాయి. నియోజకవర్గాల్లో మా టీడీపీ బలంగా ఉంది. మా టీడీపీ పీకర్ వేలతో పెరిగేస్తామంటే ఎంత మూర్ఖత్వం అది. అది ఎవరైనా ప్రజలు నమ్మే మాటనా? కాబట్టి అవన్నీ ఆయన మాట్లాడారు కాబట్టి ఆయన చులకన ప్రజలు అయిపోతాయని చెప్పి నేను గ్రహిస్తున్నా.
ఆయన ప్రభావం ఏముందని అంటారా మీ ఎలక్షన్?
అవన్నీ ప్రభావం ఏమి ఉండదు. ప్రజలు అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకి పట్టం కడతారు కానీ ఒకరి స్వభావం ఏం లేదు. మేము అభివృద్ధి చేశాము, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేశారు, దీని మీదే మేము ముందుకు పోతాము. అటువంటి అనుమానాలు ఎక్కడ పడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేసుకుంటాం.